Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జూన్ పద్దెనిమిదవ తేదీ మంగళవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఈ రాశి వాళ్లకు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే వీరు రేపటి రోజున ఏ పరిహారం చేసుకోవాలి అనే పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నాము అనేటటువంటి వివరాలు తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరేది లైక్ ఇంకా సబ్స్క్రైబ్స్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి ద్వాదశ రాశులలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే గనుక మీరు ప్రశాంతంగా కూల్గా ఉండేటటువంటి పనులలో నిమగ్నమవ్వండి. రేపటి రోజున మీరు ఇదివరకంటే కూడా ఆర్థికంగా చాలా వృద్ధి చెందుతారు. మీ దగ్గర తగినంత డబ్బు కూడా ఉంటుంది. ఈ రాశి వాళ్లకు గతంలో మీరు చేసిన పనుల వలన ఎవరైనా వాటి వలన ఆదాయం రాక బాధపడిన వారికి రేపటి రోజున వాటి ఫలితాలను మీరు అందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. అలాగే రేపు మీరు వ్యక్తిత్వ పరంగా ఎక్కువ మందిని కూడా కలుసుకుంటారు. కొన్ని కార్యక్రమాలను పూర్తి చేయటంలో సక్సెస్ని సాధిస్తారు. మీకు రావలసిన డబ్బులు కూడా చేతికి అందుతాయి. ఈ రాశి వారికి రేపటి రోజున ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు పాటించాలి. తొందరపాటు నిర్ణయాలను మీరు అస్సలు తీసుకోవద్దు. రేపటి రోజున ఈ రాశి వారు మీకోసం సమయాన్ని పొందలేకపోవడం వలన మీరు కొంచెం నిరాశ చెందుతారు. నిరుద్యోగులకు రేపటి రోజున ఉద్యోగపరంగా ఒక శుభవార్త వింటారు. అలాగే విద్యార్థులకు కూడా కలిసి వచ్చే కాలం ఇది. ఈ రాశి వారికి రేపటి రోజున ఉద్యోగులకు చిక్కులు తొలగిపోతాయి. పని ఒత్తిడి నుండి మీరు బయటపడతారు. తోటి సహ ఉద్యోగుల నుండి సహాయ సహకారాలు మీకు అందుతాయి. ఈ సమయంలో శత్రువులు తగ్గిపోతారు. మెరుగైన ఆరోగ్యం కోసం యోగా, ధ్యానం, వ్యాయామం వంటివి చేస్తూ ఉండండి. ఇంట్లో ప్రశాంతకరమైన వాతావరణం చేకూరుతుంది. మీకు అనుకూలంగా కుటుంబ సభ్యులు ప్రవర్తిస్తారు. ఈ రాశి వారికి బంధువుల నుండి ఒక శుభవార్త వింటారు. శుభ కార్యక్రమాల ఆహ్వానాలు అందుతాయి. ఈ రాశి వ్యాపారులకు మంచి సమయం నడుస్తుంది. మీరు చేస్తున్న వ్యాపారంలో మీకు ఉండే సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అలాగే పార్ట్నర్షిప్ వ్యాపారంలో లాభాలు చేకూరతాయి. అదేవిధంగా ఆర్థిక లావాదేవీలు సాఫీగా సాగుతాయి.
మీ యొక్క తల్లిదండ్రులు మరియు స్నేహితులు మిమ్మల్ని సంతోషంగా ఉంచడానికి రేపు వారికి చేతనైనంత ఎక్కువ కృషి చేస్తూ ఉంటారు. రేపటి రోజున ఈ రాశివారు మీ వ్యక్తిగత విషయాలను తెలియని వారితో పంచుకోవడం వలన ఉపయోగం ఏమీ ఉండకపోగా మీకు కొత్త సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రాశివారు మీకు ఉండేటటువంటి సమస్యలు తొలగిపోవడానికి, అలాగే అనుకూలమైన పరిస్థితులు మీకు మరిన్ని కలగడం కోసం రేపటి రోజున ఈ రాశి వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోవడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. అన్ని రాశుల వారి గురించి మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వాళ్లకు రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో బాగుంటుంది. పదవీ లాభం సూచితం. ఎటు చూసినా విజయమే గోచరిస్తోంది. సంతృప్తికరమైన జీవితం కొనసాగుతుంది. ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. వ్యాపారంలో పలు మార్గాలలో లాభాలు ఉంటాయి. మేలు చేసేవారు ఉన్నారు. గృహ, భూ, వాహనాది యోగాలను సానుకూల ఫలితాలనిస్తాయి. చంచలత్వం పనికిరాదు. లక్ష్మీ ధ్యానం చేసుకోండి, శుభ ఫలితాలు చూస్తారు. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో ఆశించిన ఫలితాలు వస్తాయి. శ్రేయోభిలాషుల సూచనలు పనిచేస్తాయి. ఆత్మవిశ్వాసంతో లక్ష్యాలను పూర్తి చేయండి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. వ్యాపారంలో జాగ్రత్త. మీరు నమ్మిన సిద్ధాంతంతోనే ముందుకు వెళ్ళండి. ఆర్థికంగా శుభయోగాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునే నిర్ణయాలు కార్యసిద్ధినిస్తాయి. ఇష్టదేవతను స్మరిస్తే మంచిది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపార యోగం బ్రహ్మాండంగా ఉంది. నూతన ప్రయత్నాలు కలిసి వస్తాయి. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. గృహ నిర్మాణాది ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగంలో ఆటంకాలు సహనాన్ని పరీక్షిస్తాయి. అసంతృప్తి వద్దు. చెడు ఏమాత్రం ఊహించకండి. అపరిచితులతో జాగ్రత్త. వ్యక్తిగత విషయాలలో గోప్యత అవసరం. లక్ష్మీ అష్టోత్తరం చదువుకోండి, కార్యసిద్ధి లభిస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం సూచితం. ఉద్యోగంలో అభివృద్ధి ఉంది. పెద్దల సహకారం లభిస్తుంది. ధర్మ మార్గంలోనే ప్రయత్నించండి. కోరిక నెరవేరుతుంది. గతంలో ఆగిన పనులు పూర్తి అవుతాయి. మీ నిర్ణయాలను నలుగురు ప్రశంసిస్తారు. వ్యాపారం బాగుంటుంది. సిరి సంపదలు సమకూరుతాయి. ధన ధాన్యాభివృద్ధి ఉంటుంది. విష్ణుమూర్తి దర్శనం శుభప్రదం.
కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపార లాభాలు అద్భుతంగా ఉన్నాయి. ఆశయం నెరవేరుతుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. సుస్థిరత లభిస్తుంది. శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. సత్సంకల్పంతో చేసే పనులు సత్వర విజయాన్ని ఇస్తాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బాధ్యతలను సమర్థంగా నిర్వర్తించండి. ఇష్టదేవతను స్మరించండి. శుభవార్త వింటారు. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే గురు శుక్రగ్రహాలు బలాలు అదృష్టాన్ని ఇస్తాయి. విశేష ధనయోగం సూచితం. ధర్మచింతనతో మంచి నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి. పనులు వాయిదా వేయకుండా చేస్తే మంచి ఫలితం ఉంటుంది. మిత్రభావంతో అందరినీ కలుపుకుని పోవాలి. ఆపదలు తొలగుతాయి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. ప్రయాణాలలో జాగ్రత్త. ఇష్టదేవతను స్మరించండి. శుభం జరుగుతుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఏకాగ్రతతో పనులు ప్రారంభించండి. కాలం మిశ్రమంగా ఉంది. నిర్ణయాలలో చంచలత్వం పనికిరాదు. సకాలంలో బాధ్యతలను పూర్తి చేయండి. దేనికి తొందరపడకూడదు. ప్రతి అవకాశాన్ని వినియోగించుకోవాలి. రుణ సమస్యలు పెరగనివ్వకూడదు. పెట్టుబడుల విషయంలో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఉద్యోగంలో ఓర్పు అవసరం. నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే మంచిది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన ఫలితాలు ఉన్నాయి. కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. కోరుకున్న విజయం లభిస్తుంది. అధికార యోగం సూచితం. దేనికోసం ప్రయత్నిస్తున్నారో అది సిద్ధిస్తుంది. సమస్యలు తొలగుతాయి. స్థిరత్వం లభిస్తుంది. నూతనంగా పెట్టే పెట్టుబడులు కలిసి వస్తాయి. భూగృహ వాహనాది యోగాలు ఉన్నాయి. మహాలక్ష్మీదేవిని స్మరించండి. కార్యసిద్ధి ఉంటుంది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అధికారుల అండ లభిస్తుంది. అపోహలు తొలగుతాయి. బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించండి. ఆశించిన ఫలితాలు సిద్ధిస్తాయి. ప్రారంభించిన పనులను ఆపకుండా పూర్తి చేయండి. మీ మాటకు విలువ పెరుగుతుంది. మిత్రుల సహకారంతో ఒక కార్యం పూర్తవుతుంది. ఇతరులపై ఆధారపడవద్దు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని స్మరిస్తే మేలు. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కాలం మిశ్రమంగా ఉంది. చెడు ఏమాత్రం ఊహించవద్దు. ఉద్యోగంలో పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. అలసత్వం పనికిరాదు. సమష్టి కృషి ఫలిస్తుంది. వ్యాపారంలో ఇబ్బందులు ఉంటాయి. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఒత్తిడిలో ఖర్చు పెరగకుండా జాగ్రత్త పడాలి. విష్ణు సహస్రనామం చదువుకోండి. శీఘ్ర విజయం అందుకుంటారు.
మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సకాలంలో పనులు ప్రారంభించండి. తీసుకున్న నిర్ణయాలను ధైర్యంగా అమలు చేయండి. కర్తవ్యాలని బాధ్యతాయుతంగా పూర్తి చేసి ప్రశంసలు అందుకుంటారు. పూర్వపుణ్యం సదా కాపాడుతుంది. స్నేహితుల సహకారంతో కొన్ని పనులు పూర్తవుతాయి. కాలం వ్యతిరేకంగా ఉంది. ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. శివ సహస్రనామాన్ని చదవండి, కార్యసిద్ధి లభిస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.